నమో శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. మనం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం. ఆ అద్భుతం మీరు కొద్ది క్షణాల్లో చూస్తారు. ఇప్పుడు ఎక్కడ ఉన్నామో మీకు చెప్పేస్తే మీకు అర్థమైపోతుంది. అలా ఒకసారి చూడండి, గోపురం కనీసం దీని వయస్సు ఒక ఐదు వందలు వెయ్యేళ్ళు ఉండొచ్చు. అయోధ్య ఈ గోపురం వయసు ఎంత? ఓ నేను ఐదో ఐదో వెయ్యో చెప్పాను, రెండు కలిపాడు, పదిహేను వందలు. రండి, ఇది రంగనాథ స్వామి దేవాలయం. ఇక్కడ ఎవరున్నారు? గణపతి ఉన్నాడు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈయన వైష్ణవ గణపతి. నామం చూసారా? చక్కగా రోజు ఈయన ఇలా అర్చన పొందుతూ ఉంటాడు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు మనం ఒక విశేషం చూద్దాం రండి. ఆ రంగనాథ స్వామిని దర్శించి ఆ విశేషం మీ కళ్ళు చల్లగా అయిపోతాయి. రండి, మీ కళ్ళకి మహదానందం కలిగించేటువంటి దాన్ని చూపిస్తాం రండి. రావాలి, చూడండి. వాంఛాకల్పతరువశ్య కృపా సింధుభ్యో పత్తానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీ కశ్యప మహర్షికి. కశ్యపుడు ఎవరో తెలుసు కదా, ఋషుల్లో చాలా ఉత్తములు, చాలా గొప్పవారు. వారికి దితి అదితి అని ఇద్దరు భార్యలు. అలాగే ఇంకొక భార్యల జంట ఉంది, వినత కద్రువ. ఈ వినత యొక్క కొడుకే వైనతేయశ్చ పక్షీణాం అంటే ఎవరు? గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు ఎవరికి వాహనం? విష్ణువుకి. అలాగే ఈయనకే కొడుకులుగా పుట్టిన వాళ్ళు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. విష్ణువు చేతిలో వాళ్ళు సంహరించబడ్డారు. ఇప్పుడు మనం నెల్లూరు తల్పగిరి రంగనాథ స్వామి కోవెల్లో ఉన్నాం. మరి ఈయనకి ఈ కోవెలకి ఈ గొడవ సంబంధం ఏమిటి అంటే, ఈ తల్పగిరిలో, వేదగిరిలో, రజతగిరిలో ఈ మూడు చోట్ల రంగనాథ స్వామిని, నరసింహస్వామిని, వరదాస్వామి వారిని ప్రతిష్ఠ చేసిన మహానుభావులు వీరే. శ్రీ కశ్యప మహర్షికి ఇంకా విశేషం, ఇప్పుడు మనం కళ్ళు చల్లబడేలాగా ఎక్కడున్నాం? పెన్న.
మనం అందరం పొద్దున్నే ఆరింటికి విజయవాడలో ఇక్కడ నుంచోవాలి. ఇక్కడ నుంచుంటే నది వస్తుంది. ఆరింటికి ఒక ఎక్స్ప్రెస్ ఎక్కి చెన్నై వెళ్ళే వాళ్ళంతా వెళ్తుంటారు విజయవాడలో. దాని పేరు పినాకిని ఎక్స్ప్రెస్. ఎందుకు వచ్చింది? పెన్నా. ఇది ఎందుకు వచ్చింది? శివుడి యొక్క ధనుస్సు పేరు పినాకము. ఆయన దాన్ని పట్టుకుంటాడు కాబట్టి పినాకపాణి. సో పెన్నా నది ఇలా ప్రవహిస్తూ ఉంటే, ఇక్కడ అశ్వత్థ వృక్షం చల్ల గాలులు వీస్తూ ఉంటే, అలా తిప్పు, అలా శబ్దాలు చేస్తూ ఉంటే, ఆ గోపుర ఛాయల్లో మనం ఉంటే చెప్పండి, ఇంతకంటే భాగ్యం ఉందా? ఈ ఆనందం, ఈ సంతోషం ఇంకెక్కడైనా దొరుకుతుందా? సినిమాల్లో దొరుకుతుందా ఈ ప్రశాంతత? షాపింగ్ మాల్లో దొరుకుతుందా? మసీద్లో, చర్చిలో దొరుకుతుందా? కాబట్టి దేవాలయం బాగుంటే దేహం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మీరే కావాలితే అనాలిసిస్ చేయండి. ఇప్పుడు ఈ బ్రిడ్జి కట్టారు, ఎన్నాళ్ళు అయిందే కట్టి? ఇరవై ఏళ్ళు. ఇప్పుడు ఈ ఆనకట్ట కమ్ బ్రిడ్జి కదా, స్టోరేజ్. ఇప్పుడు నువ్వు కదలకూడదు, ఇంకా ఓ చోటే ఉండాలి, నేను చెప్తేనే కదలాలి. నీకు లోపల చంచలమైన మనసు కాబట్టి ఏదో కాలు గాలిన పిల్లిలాగా కుక్కలా తిరుగుతూ ఉంటావు కదా. నువ్వు కదలకుండా ఉండాలి. అప్పుడు కింద కామెంట్ పెడతారు, ఎవడండి దరిద్రుడు కెమెరామ్యాన్, వాడిని మార్చండి అని. కానీ నేను దిక్కులేని ఉండండి, దిక్కుమాలిన ఎదవలే నాకు దిక్కండి అని నేను రిప్లై ఇవ్వాలి. ఇంకో దిక్కు లేదు కదా సార్. ఈ పెన్న నది నీళ్లు సేవ్ చేయడానికి ఆ ప్రాజెక్ట్ కట్టారు. డబ్బులు ఎక్కడే?
హిందూ దేవాలయాలు,
మన గుళ్ళో డబ్బులు లేదు, మన ట్యాక్సులు డబ్బులు.
హిందూ దేవాలయాలు
అవునా?
ఖచ్చితంగా
ఎవరైనా హిందువులు ట్యాక్సీలు ఎగ్గొడతారా?
హండ్రెడ్ పర్సెంట్ అక్కడ.
ఎగ్గొట్టి పాత బస్తీలు ఉన్నాయా హిందువులకి? లేవు. హిందువులు కరెంటు బిల్లు ఎగ్గొడతారా? కుదరదు. హిందువులు బండి ఆపితే చలానా రాస్తే ఎగ్గొడతారా? కుదరదు. నిన్న కాక మొన్న పెద్ద పందుల గుంపు హైదరాబాదులో బండ్ల మీద హెల్మెట్లు లేకుండా రయ్యమని ఆ హారన్ వేసుకుని వెళ్ళిపోతున్నారు, సైలెన్సర్ ఊపేసి. పోలీసులు అడగలేదేంటి? మనం ముగ్గురు వెళ్తే అడుగుతాడు, హెల్మెట్ లేకపోతే అడుగుతాడు, చలానా రాస్తాడు. అంటే ఈ దేశంలో రూల్స్ ఎవరికి ఉన్నాయి? హిందువులకేనా? మిగిలిన వాళ్ళు ఫాలో అవరా? మరి రూల్స్ ఫాలో అవన ఎదవలు ఇండియాలో ఎందుకు ఉండాలి? వాళ్ళకు దేశం ఇచ్చే కదా, పందుల దేశంలోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, మన దేవాలయాల వలన ఈ దేశానికి ఆర్థిక స్థితి గట్టిగా ఉంది, మసీదు వలన చర్చి వలన కాదు. కాబట్టి ఈ దేశంలో దేవాలయాలు దండిగా ఉండాలి. అలాగే మసీదులుగా మార్చబడ్డ దేవాలయాలు వెనక్కి ఇచ్చేయాలి. అలాగే ఎవడైనా అబద్ధం ఆడితే మెడకో బండగట్టి ఇందులో వేసే, ఇందులో అయితే కష్టం, సముద్రం అయితే కష్టం కష్టం బెటర్ కదా, పొరపాటున వచ్చేనే వచ్చేస్తాడు. అబద్ధం అంటే పెద్ద అబద్ధం ఏది? అన్నిటికంటే పెద్ద అబద్ధం ఏది? అక్కడక్కడ అన్నిటికంటే పెద్ద అబద్ధం ఏది? అన్ని మతాలు సమానం అనడమే పెద్ద అబద్ధం కదా. కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళు కళ్ళు తెరుచుకోవాలి, లేదా కోట్ల మంది హిందువులు మరణించినట్లే ఇంకొన్ని కోట్ల మంది హిందువులు మరణించవలసి వస్తుంది. కాబట్టి ఈ భూమిని రక్షించవలసిన బాధ్యత హిందువుది, ఈ దేశాన్ని రక్షించవలసిన బాధ్యత హిందువుది, ప్రశాంతత కాపాడవలసిన బాధ్యత హిందువుది. ప్రశాంతత కావాలన్నా, శాంతి కావాలన్నా, సుఖం కావాలన్నా, ఆనందం కావాలన్నా అది దేవాలయం వల్ల మాత్రమే సాధ్యం, మసీదు వలన చర్చి వలన కాదు. ఒకవేళ ఎవడైనా అక్కడ కూడా ఉందని నిరూపించగలిగితే మరి మీ దశం భాగాల్లోంచి టెన్ పర్సెంట్ మీకే ఇస్తాం, ఓకేనా? జకాత్ కూడా మీకే నిరూపిస్తే. రక్తపాతం లేకుండా మేము ఓ పది లక్షల గుళ్ళు చూపిస్తాం. రక్తపాతం లేని ప్యూర్ వెజ్ మసీదులో పది, ప్యూర్ వెజ్ చర్చిలో పది చూపిస్తారా? కాబట్టి మనం ఇలాంటి గొప్ప నదులను కలిగి ఉన్నటువంటి గొప్ప దేశంలో, గొప్ప రాష్ట్రంలో, గొప్ప నేలపైన మనం జన్మించి జీవిస్తున్నాం. కాబట్టి మనం గర్వించాలి, ఒక తెలుగువాడిగా మనం గర్వించాలి. అర్థమైందా? ఘంటసాల గారు పాట పాడారు. ఏం పాట పాడారు? నెల్లూరు సీమలో చల్లంగ శయనించే. ఇలా చూపించంటే అటు చూపించమని. నెల్లూరు సీమలో చల్లంగ శయనించే శ్రీరంగనాయక ఆనందదాయక. వేవరింగ్ అంటే తెలుసా మీకు ఇంగ్లీష్లో? వేవరింగ్, వేవరింగ్ ఇదే. ఇలా అన్నప్పుడు అక్కడ ఒకటి చూపిస్తే చాలు, ఏం చేయలేమనుకో, we can't do anything. So ఇట్లా తండ్రి మనసుకు శాంతి తనయునికి కొలువు దయచేయుమా తల్లి శ్రీరంగనాయక.
ముక్కోటి దేవతలు ఒకటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. ఎంత గొప్పగా అండి, చూడండి ఎంత గొప్పగా ఉంది ఈ నది. ఈ నదీ తీరాన ఇక్కడ రంగనాథుడు. నెల్లూరు అంటే మనకేం గుర్తు రావాలి? రంగనాథుడు గుర్తు రావాలి. ఇప్పుడు మన గుళ్ళో అటెండర్ అయోధ్య చెప్పాడు, ఎప్పుడో స్కూల్లో అడిగారంట ఈ నెల్లూరుకి పాలకుడు ఎవరు అని. అప్పుడు ఎవరో మేయర్ ఉంటే మేయర్ పేరు చెప్పారట, అజీజ్ బాషా అని. కాదు, నెల్లూరుకి పాలకుడు ఎవరు? రంగనాయకుడు. ఈయన పేరే రంగనాయకుడు. అందుకనే మీరు ఆ పాటలో కూడా ఉంటుంది, రాజాలకు రాజు ఈ రంగరాజనే. అర్థమైందనా? కాబట్టి రంగనాథుని కొలుద్దాం, దొంగ మతాలను వదిలేద్దాం, అన్ని మతాలు సమానం అనే వాళ్ళని కృష్ణపట్నంలో ముంచేద్దాం. ఎందుకు అబద్ధాలకి చెప్పేవాళ్ళు భూమి మీద ఎందుకు, భూమి లోపల ఉండాలి ప్రశాంతంగా కదా నానా. సో అందుకని మన దేశాన్ని, మన నదుల్ని, మన ధర్మాన్ని, మన దేవాలయాల్ని కాపాడుకుందాం. పెన్నా మాయికి, రంగనాథ స్వామికి, గోవిందా.
జై జై గోవింద.
Thank you.